ఏంటి ఏదో టేస్టీ టేస్టీ కనిపిస్తుంది.
కావాలా నీకు?
ఆఫ్ కోర్స్ నీది వద్దులే, కానీ ఎలా చేయాలో చెప్తే నేను చేసేసుకుంటాను.
అయితే సరే, మరి వీడియో కంటిన్యూషన్ చూసేయి.
వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఎస్, చలో. హాయ్, హలో, నమస్తే,
Welcome to YDTV. నేను గీత.
నేను సంగీత.
ఈరోజు మరి గీతా సంగీతాలో ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాం. ఆ రెసిపీ ఏంటో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం.
మనం చేసుకోబోయే రెసిపీ పేరు తవా రైస్. తవా రైస్కి కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి, సన్నగా తరిగిన టొమాటో, ఒక ఆనియన్, ఒక ఉల్లిగడ్డ సన్నగా తరిగి పెట్టుకున్నాను, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 బీన్స్, ఇంకా కొంచెం చాట్ మసాలా, కొంచెం జీలకర్ర పొడి, ఉప్పు, పసుపు, కారం.
ఇంకా మసాలా కారం.
ఎస్, ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందామా? వచ్చేయండి.
ఎస్, స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే ప్యాన్ తీసేసుకుంటున్నాను.
ప్యాన్ పెట్టేసి
కొంచెం వెట్గా ఉంది.
పాన్ అయితే మంచిగా వేడిగా అయిపోయింది కదా, ఇందులోకి కొంచెం గీ యాడ్ చేద్దాం.
అలానే కొంచెం నూనె కూడా పోసుకుందాం. సరిపోతుందా?
ఎస్, సరిపోతుంది.
ఇందులో
ఇందులోకి కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసేసుకుందాం, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి. ఒక 1 మినిట్ ఈ గీ అండ్ ఆయిల్లో పచ్చిమిర్చి వేగాలి. ఇందులోకి కరివేపాకు, ఆనియన్స్ అండ్ క్యారెట్ వేసేసుకొని కొంచెం మగ్గే వరకు ఉంచుకుందాం.
ఎందుకు రా కొట్టుకుంటున్నారు?
ఓకే, ఇందులోకి బీన్స్ ఇంకా వెల్లుల్లి కూడా యాడ్ చేసేస్తున్నాను.
బీన్స్ వేసేసి వెల్లుల్లి భలే చిన్న చిన్నగా కోసావు, వెల్లుల్లిపాయలు బాగున్నాయి. మంచిగా
ఇందులోకి చిటికెడు పసుపు,
కొంచెం ఉప్పు
ఎస్, ఒక 1.5 స్పూన్
1 స్పూన్. ఇంకా రైస్లోకి అవసరం లేదా? ఇదే సరిపోతుందా?
అవసరం లేదు. స్పూన్ ఉప్పు వేసేసి
మూత ఏం పెట్టిన అవసరం లేదా?
అవసరం లేదు.
ఇలాగే వేగనిది.
ఎస్, తవా రైస్ అంటే ఫ్రై టైప్ కాబట్టి మూతేం పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలన్నమాట.
రైస్ రెడీగా ఉందా మరి?
ఎస్, రెడీగా ఉంది, వేడి వేడిగా ఉంది. అండ్ నైట్ మిగిలిన అన్నంతో కూడా ఇలా చేసి పెడితే రైస్ వేస్ట్ అవ్వదు, తినేవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు.
ఓకే, టేస్టీగా ఉంటుంది. ఇందులో మసాలాలు అట్లా అల్లం పేస్ట్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చా?
అవేం వద్దు. అలా చేస్తే మళ్ళీ ఫ్రైడ్ రైస్ కానీ ఇంకా ఏమంటారు బగారా రైస్, ఆ ఫ్లేవర్ వచ్చేస్తుంది.
అవసరం. ఆ ఫ్లేవర్ వచ్చేస్తుంది అంటావు.
సో అల్లం పేస్ట్ అదేం వద్దు అనమాట.
ఓకే, టమాటా యాడ్ చేస్తావా?
టొమాటో యాడ్ చేసేసుకుందాం.
మంచిగా మగ్గిపోయాయి,
ఎస్, ఈ టమాటోస్లోనే కొంచెం జీరా పౌడర్ కూడా వేద్దాం. ఇందులోకి కొంచెం జీరా పౌడర్ వేసేసుకుందాం. ఇందులోకి మసాలా కారం, అంటే మన చందు అన్న స్పెషల్ YDTV special కారం అనమాట. అది ఒక 1 స్పూన్ <laughs> వేసుకుందాం.
సరిపోతుంది. ఫ్లేవర్ సూపర్ వస్తుంది. అరోమా అంతేనా?
ఎస్, అరోమా.
బాగా వస్తుంది.
ఆహా, ఇందులోకి ఫస్ట్ మంచిగా వేడి వేడిగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసేద్దాం.
ఓకే,
రైస్ ఎక్కువ మెత్తగా ఉడకొద్దనమాట, పొడి పొడిలాడుతూ ఉండాలి. అప్పుడే తవా రైస్కి పర్ఫెక్ట్గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇలా ఉంటేనే పర్ఫెక్ట్ అనమాట తవా రైస్కి.
నేనేగా రైస్ వండింది,
ఎస్, నువ్వే.
పర్ఫెక్ట్గా వండాను అనమాట.
ఓకేనా,
ఎస్,
సరిపోతుందా? ఇంకొంచెం యాడ్ చేసుకుందామా?
సరిపోతుంది.
ఇందులోకి కొంచెం చాట్ మసాలా యాడ్ చేస్తున్నాను. రైస్ కొంచెం ఒక 2 minutes ఇది వేసేసి అలా ఉంచుదాము. అలానే కొంచెం కొత్తిమీర కూడా ఉంది కదా.
కొత్తిమీర దించేటప్పుడు వేసుకుందాం, ఆఫ్ చేసేటప్పుడు. ఓకేనా?
ఓకే
ఎందుకంటే నాకు ఆ పచ్చి ఫ్లేవర్ బాగా ఇష్టం. అప్పుడు వేసుకుంటే పచ్చి పచ్చిగా ఉంటుంది కదా,
ఓకే డన్. అండ్ ఇందులోకి కావాలి అనుకుంటే తినేవాళ్ళు పచ్చి ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకోవచ్చు, ఒక లెమన్ తినొచ్చు, అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అంటే మనము ఇది కూర కుకింగ్ ఫస్ట్ వెజిటబుల్స్ కుక్ చేస్తాం కదా, అందులో అవి వేసేసుకొని చేయొచ్చు అనమాట.
అప్పుడే.
మన వేడి వేడి తవా రైస్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకో. నీకు పచ్చిగా కొత్తిమీర కావాలన్నావు కదా, నేను అలా వేసేస్తున్నాను అనమాట. ఎస్, నేనైతే
ఇదైతే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాం. మరి టేస్ట్ చేసేసి ఎలా ఉందో చెప్పేస్తాం.
స్మెల్ అయితే అదిరిపోతుంది కదా,
సూపర్ అసలు,
నువ్వు కూడా చేస్తాను. మాట్లాడే కంటే కూడా టేస్ట్ని ఎంజాయ్ చేయాలి అన్న ఫీల్ ఎక్కువ ఉంది, ఎంతో బాగుంది.
నిజంగా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలానే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇంకా మీ దగ్గర ఏమైనా వెరైటీస్ ఉంటే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. మీరు ఇక్కడికైనా రావచ్చు, ఖమ్మం లోకల్లో ఉంటే మేమైనా మీ ఇంటికి వచ్చేస్తాం. సో అంతవరకు ఇంకో మరి మంచి వీడియోతో కలుస్తాం. చూస్తూనే ఉండండి.
YDTV, నేను గీత, బాయ్.
నేను సంగీత. బాయ్.
మీలో ఎవరన్నా మాలాగా ఇక్కడికి వచ్చి వంట చేయాలన్నా, లేదు స్క్రీన్ మీద కనిపించాలి, మేము వంట చేస్తాం, మా ఇంట్లోనే చేస్తాం, మీరు వస్తారా అంటే ఖచ్చితంగా వస్తామండి. మన ఖమ్మం లోకల్లో మీరు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సో వచ్చేసి మీ ఇంట్లోనే వంట చేసి మనం అది మన ఛానల్లో టెలికాస్ట్ చేద్దాం.
ఎస్.